గారు, విమెన్స్ కమిషన్ నేరెళ్ల శారద గారు, పెద్దపల్లి మున్సిపాలిటీ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ పెద్దపల్లి అంతటి అన్నయ్య గౌడ్ గారు, అలాగే రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు కూడా ఉన్నారు వేదిక పైన. ఇంకా ఈర్ల స్వరూప గారు, పెద్దపల్లి ఏఎంసీ చైర్పర్సన్, సుల్తానాబాద్ ప్రకాష్ రావు గారు, జూలపల్లి సంజీవ్ గారు, శ్రీరాంపూర్ తిరుపతి రెడ్డి గారు, ఇంకా ధర్మారం రూపల నాయక్ గారు, రామగుండం మేయర్ అనిల్ కుమార్ గారు, సుల్తానాబాద్ చైర్మన్ లక్ష్మీ రాజమౌళి గారు, మంథని చైర్మన్ రమాదేవి గారు, పెద్దపల్లి కౌన్సిలర్ పూదారి చంద్రశేఖర్ గారు, ప్రణవ్ బాబు గారు, రాజేంద్రరావు గారు, నరేందర్ రెడ్డి గారు. అందరికీ వేదిక స్వాగతం పలుకుతోంది. మన స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు గారు, స్థానిక ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి గారు, ఇంకా అడ్వైజర్స్ వేం నరేందర్ రెడ్డి గారు, హర్కర్ వేణుగోపాలరావు గారు, మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, ఆదిత్యనాథ్ దాస్ గారు, డాక్టర్ కె కేశవరావు గారు, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, జితేందర్ రెడ్డి గారు, adviser to government sports affairs A P Jitender Reddy గారు, పూర్వ ఎంపీ, అలాగే శ్రీనివాసరాజు గారు, బండా ప్రకాష్ గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఆది శ్రీనివాస్ గారు, గవర్నమెంట్ విప్స్. ఇక మన మంత్రులు honourable C M, honourable deputy C M, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి మన జిల్లా మంత్రులు శ్రీధర్బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, ఆర్అండ్బి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, I and P R revenue housing minister Ponguleti Srinivas Reddy గారు, environment forest endowment minister Konda Surekha గారు, పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ అనసూయ సీతక్క గారు, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, సాంస్కృతిక శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, అందరికీ ఈ వేదిక శుభాకాంక్షలు అందజేస్తోంది on the occasion of the very first anniversary of Prajapalana Praja Vijayotsavam. మామూలుగా స్టేజీ అంటే వేదిక ఇక్కడే ఉంటుంది, మీరంతా అక్కడ ఉంటారు. అందుకే సీఎం గారు ఈ వేదికను ఎక్స్టెండ్ చేశారు, ఒక వాక్వే లాగా ఏర్పాటు చేశారు. దీన్ని ఏమంటాం? హలో, ఈ వాక్వేలో అంటే ఈ ర్యాంప్ మీద మీ దగ్గర దాకా నడుచుకుంటూ వస్తారు. మీ దగ్గరికి వచ్చినప్పుడు వెనక ప్రతిధ్వనించే స్వాగత గీతం.